హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఎవరైతే ఆసరా చేత పెన్షన్ అయితే పొందుతున్నారో వాళ్ళకి అదిరిపోయే శుభవార్త చెప్పారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా సీతక్క చెప్పడం అయితే జరిగింది. గతంలో ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా డబ్బులు అనేది విడుదలైతే చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా వచ్చేసి మన ఆసరా చేయూత పెన్షన్ పథకం కింద పలు మార్పులు అయితే చేశారు. ఆ మార్పులు ఏంటి మీకైతే ఈరోజు ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నా. దాంతోపాటు ఏదైతే 4000 అలాగే 6000 కోసం చాలామంది వచ్చేసి పెన్షన్దారులు ఎదురైతే చూస్తున్నారు కదా, సో ఆ డబ్బులు వచ్చేసి ఎప్పటి నుంచి డబ్బులు జమ చేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో మీకైతే చెప్పబోతున్నాను కాబట్టి సో ఈ వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూడండి. అదేవిధంగా కొత్తగా ఎవరైతే అర్హత ఉన్న వ్యక్తి ఉంటారో వాళ్ళు కూడా ఈసారి ఆసరా చేయూత పెన్షన్ పొందే అవకాశం మంచిది ఉంది కాబట్టి మీరైతే అప్లై అయితే చేసుకుంటే మీకు 15 రోజుల్లో అప్రూవల్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ముందుగా మీరైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పెన్షన్ పథకం తీసుకొచ్చారు ఈసారి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు 2024లో. గత ప్రభుత్వం మనకి 2000 రూపాయలు అలాగే వికలాంగులకి 3000 రూపాయలు అయితే ఇచ్చింది కదా. సో మనకైతే ఎలక్షన్ జరిగిన తర్వాత హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కాంగ్రెస్ పార్టీ నుంచి. సో దాంట్లో వచ్చేసి మనకైతే 4000 రూపాయలు వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి, 6000 రూపాయలు వికలాంగులకి అయితే ఇస్తామని చెప్పారు కదా. ఆ డబ్బులు అనేది విడుదలైతే చేయడం అయితే జరుగుతుంది. అది కూడా ఎప్పటి నుంచి అంటే దాదాపుగా మనకి 9 నెలలు అయినా సరే ప్రభుత్వం నుంచి డబ్బులు అయితే రాలేదని చాలామంది అంటున్నారు. సో వాళ్ళందరి కోసం మంచిగా గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఏదైతే ఈ సెప్టెంబర్ మంత్ పెన్షన్ అయితే వస్తుందో ఈ మంత్ పెన్షన్లో వచ్చేసి మార్పులు అయితే చేసి 4000 రూపాయలు అలాగే 6000 రూపాయలు అనేది జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. దసరా కానుకగా ఇలా చేస్తున్నామని చెప్పారు. సో దాదాపుగా చూసుకుంటే మనకైతే ఈ డబ్బులు అనేది దసరా ముందైతే వచ్చేస్తాయి కాబట్టి కొంచెం వెయిట్ అయితే చేయండి. మీకు రావాల్సిన ఏదైతే అమౌంట్ ఉందో మీ ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. సో ఇన్ని రోజులు ఆగారు. సో ఇంకా ఒక ఈ మంత్ ఎండులో మీకు ఏదైతే ఫంక్షన్ వస్తుందో అప్పటి వరకు అయితే వచ్చేస్తుంది. కొత్త ఫంక్షన్దారులు మంచి అవకాశం ఉంది కాబట్టి అప్లై అయితే చేసుకోవచ్చు. వీడియోని నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.